షలోం. ప్రభునామమున మీకు వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. సాధారణంగా మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ఆనందం, సంతోషం ఉండాలి అని పరిశుద్ధ లేఖనాలు మనకు సెలవిస్తూ ఉన్నాయి. ఆ యొక్క ఆనందం, సంతోషం కూడా ప్రభునందు ఉండాలి అని అపోస్తలుడైనటువంటి పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో తెలియపరుస్తూ ఉన్నాడు. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును, ప్రభువునందు ఆనందించుడి. మనము ప్రభునందు ఆనందించటం వలన మనకు ఒక అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు ఉన్నాయి. నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనం ప్రకారం, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమునొందుదురు. అంటే యెహోవాయందు, దేవుని యందు, ప్రభువునందు మనం ఆనందించటం వలన బలాన్ని, శక్తిని పొందుకుంటాం. దేవుని యందు ఆనందించడం అనేది ఒక భావోద్రేకము కాదు. ప్రభునందు ఆనందించటం అనేది మన ఆత్మకు, మన మనసుకు బలాన్ని ఇచ్చేది. జీవితంలో కష్టాలు, బాధలు, ఇబ్బందులు, ఇరకాట్లు, వేదనలు, వ్యతిరేకతలు ఎదురైనప్పుడు దేవునిలో ఉండే ఆనందం మనము పడిపోకుండా నిలబడగలిగే శక్తిని ప్రసాదిస్తుంది. అంత మాత్రమే కాదు, ఆ యొక్క సమస్యలను, ఇబ్బందులను, ఇరకాట్లను, కష్టాలను ఎదుర్కొనే ధైర్యాన్ని కూడా అనుగ్రహిస్తుంది. అంత మాత్రమే కాదు, కీర్తనల గ్రంథం 5వ కీర్తన 11వ చరణం ప్రకారం, నిన్ను ఆశ్రయించువారు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. అంటే దేవుని యందు మనకి ఆశ్రయం కలుగుతుంది, దేవుని యందు మనకి కాపుదల కలుగుతుంది. దేవుని యందు ఆనందించటం వలన దేవుడు మనకు ఆశ్రయముగా ఉంటాడు. ఎప్పుడైతే ఆయన మనకు ఆశ్రయముగా ఉంటాడో మన యొక్క అన్ని అపాయాల నుండి, మన శత్రువుల నుండి ఆయన కాపాడుతాడు. కాబట్టి ప్రభునందు ఆనందించటం వలన మనకు బలము, శక్తి, రక్షణ, ఆశ్రయము, కాపుదల దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకనే ప్రభునందు ఆనందించడం మనం నేర్చుకోవాలి. అటు కృప పరిశుద్ధుడైన దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you all.